ఆళ్లగడ్డ పట్టణంలో కుక్కల నివారణకు మున్సిపల్ అధికారులు చర్యలు చేపట్టకపోవడంతో పట్టణ ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆళ్లగడ్డ పట్టణంలో మున్సిపల్ అధికారులు కుక్కల నియంత్రణపై చర్యలు తీసుకోకపోవడం పలు విమర్శలకు దారితీస్తుంది. పట్టణంలో ప్రతి వీధిలో పదుల సంఖ్యలో కుక్కలు సంచరిస్తూ పట్టణ ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్న మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదని పట్టణ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
हाँ, कमती ना हो तो हाँ जगह भी ये होता। हाँ।
नीचे पड़े हैं, मार लगा उसको।
వీధుల్లో వీధి కుక్కలు సంచరిస్తూ పాదాచారులను, వాహనాలపై వెళ్లే వారిపై వెంటపడి కాటు వేస్తున్నా కుక్కల నియంత్రణలో మున్సిపల్ అధికారులు వైఫల్యం చెందినట్లు పట్టణ ప్రజలు మండిపడుతున్నారు.
बोली।
केस होने का तो छोड़ डाला होना कुत्तियां को।
हाँ,
ऐसा केस होता का तो ऐसा कर रहा है तो बच्चे नन्हे नन्हे बच्चे हैं गली में, हाँ
अब नन्हे बच्चे हैं, बड़े
बल्ला के बाद कुत्ते
कितने ये नहीं है,
हैं,
हमको गली में पूरा गली धोने भी नहीं को बोली तो उन्होंने क्या बोली तो केस
हाँ धोड़ने भी नहीं, धोड़ो तो नीचे पड़े आती।
गाड़ा सब कुत्तियां को
होता को बोली।
కేసు గీసు ఎక్కడైనా ఇడ్సపెట్టారు, కుక్కలు ఈడ
रख डालना पूरा।
हाँ,
లేకుండా ఏం సంపరని చెప్పారే, ఎక్కడైనా ఇడ్సపెట్టారు. ఇంత చిన్న పిల్లలు ఉండారు వీధిలో, ఏం జరిగేది తెలుదు, ఎంత ఉడుకులాడేది తెలియదు పిల్లలు, ఏడ పడేది తెలుదు.
इधर ढोटी छोटी गली।
ఈ చోటి గల్లీ క్యా కర్తి
इधर ढोटी।
बोल कर तो भी उन्होंने पकड़ा लिया नहीं, केस होता है नहीं पकड़ा लेते को बोली उन्होंने पंचायत बोर्ड डाले हमने गई थी दो तीन जने।
పకడాలి అని. देखो देखते हैं कि कुत्ती बच्चे।
ప్రతిరోజు పట్టణ పరిధిలో పదుల సంఖ్యలో కుక్క కాటుకు పిల్లలు, పెద్దలు, వృద్ధులు గురవుతున్నా స్పందించడం లేదని విమర్శిస్తున్నారు. కుక్కల నియంత్రణకు కుటుంబ నియంత్రణ చర్యలు చేపట్టాల్సిన మున్సిపల్ అధికారులు, పశు వైద్యాధికారులు కనీసం స్పందించడం లేదని పట్టణ ప్రజలు పేర్కొంటున్నారు. కుక్క కాటు నుంచి తప్పించుకోవడానికి పరిగెత్తే పిల్లలు, పెద్దలు ప్రమాదాలకు గురవుతున్నారని పలువురు పేర్కొంటున్నారు. ప్రజాప్రతినిధులు స్పందించాలని, కుక్కల నియంత్రణకు మున్సిపల్ అధికారులు చర్యలు చేపట్టాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు.
ఆళ్లగడ్డ పట్టణంలో కుక్కల బాధలు ఎక్కువ అయిపోయినాయి. మా వీధిలో రహిమాన్ వీధిలో పాపను కుక్కలు వెంట వెంటపడింటే మా అల్లుడు తోలనీకి పోయి కింద పడి దెబ్బలు తగిలించుకున్నాడు. కమిషనర్ని కోరుతున్నాము. ఎన్ని రోజు ఎన్నిసార్లు చెప్పినా దీనికి పరిష్కారం చూపడం లేదు. దీన్ని పరిష్కరించాలని కోరుకుంటున్నాను. వీధి రహిమాన్ వీధి చిన్న సందు. ఈ సందులో ఏమైనా ఇల్లులు ఖాళీ అయితే కుక్కలు సంసారం చేస్తున్నాయి. కుక్కలు అన్నీ ఎన్నుకోవడము, పిల్లలను కరచడము ఇబ్బంది పెడుతున్నాయి కుక్కలను. దీనికి పరిష్కారం కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేసి వీళ్ళకి సంతానం ఎక్కువ కాకుండా చూడాల్సిన బాధ్యత కమిషనర్ కాడ ఉంది. దీనికి మీరు పరిష్కరించాలి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.